ఉపరాష్ట్రపతి ఎన్నికలు కీలకంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది ఇవాళ చూసుకుంటే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది ఎన్డీఏ అభ్యర్థికి ఏ విధంగా మద్దతు పలికారో అర్థం కావడం లేదంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఫైనల్ గా చూసుకుంటే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయితే జరుగుతున్నాయి ఇవాళ. అండ్ మరికొద్ది గంటల్లో భారత్ కి కొత్త ఉపరాష్ట్రపతి ఎవరో అయితే తేలబోతుంది. సో ఈ నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. సో దీనికి సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు?
అంటే అరుణ్ కుమార్ గారు చావు చీవాట్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా. అంటే ఆయన అన్నది ఏంటంటే, మీరు అసలు ఎట్లా ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మీరు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారు, మిమ్మల్ని ఓడించింది బీజేపీ కూడా కదా అని.
అవును.
అంటే మొన్న ఎన్నికల్లో కూటమి కట్టారు కదా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. సో అటువంటి బీజేపీకి మీరు ఎట్లా మద్దతు తెలుపుతారు? ఇంకొకటి, తెలుగువాడైన సుదర్శన్ రెడ్డికి మొత్తం అందరు ఎంపీలు కూడా మద్దతు తెలపాలి. అదెట్లా అడుగుతాడు ఆయన? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే సలహా ఇచ్చుకోమనండి, అదేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దీని మీద చెప్పారు, మీకు గుర్తుంటే కనుక అయితే. ఆయన ఏమన్నారు, మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మేము మద్దతు తెలపకుండా తెలుగువాడని చెప్పి సుదర్శన్ రెడ్డికి ఎట్లా చేస్తామని అడిగారు.
అవును అవును.
కరెక్టే కదా అది. ఇప్పుడు సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు అసలు ఏ రకంగా వాళ్ళు మద్దతు ఉపసంహరించుకుని అక్కడికి వెళ్ళి చేస్తారు? కూటమిలో ఉన్నప్పుడు కూటమికి అంటూ కొన్ని ఉంటాయి కదా.
అవును.
అంటే వాళ్ళు నీతి తప్పుతారా? తప్పరుగా. అది అసలు అబ్సర్డ్ అండి. ఒక తెలుగువాడు కాబట్టి మీరు సపోర్ట్ చేయాలి అంటే అవతల క్యాండిడేట్కు ఉండే మంచి చెడులు కూడా చూసుకుంటారు కదా.
అవును.
ఇంకొకటి రెండోది, ఒకవేళ మంచివాడైనా చెడ్డవాడైనా తెలుగువాడైనా అది కాదు కదా లెక్క. వాళ్ళు ఏ పార్టీలతోటి ఉన్నారు, ఏ పార్టీలతోటి వాళ్ళు కలిసి ముందుకెళ్తున్నారు, దాని ప్రకారం నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు అలా అనుకుంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా, ఇండి కూటమి కూడా వీళ్ళకి సపోర్ట్ చేయమని అడగచ్చు కదా కొంతమందిని. అందులో రాధాకృష్ణన్ మంచి క్యాండిడేటు, మీరు సపోర్ట్ చేయండి అని.
అవును అవును.
ఏమన్నా అంటే ఆయన ఏమంటున్నాడు, బీజేపీకి రాజ్యాంగం అన్నా లేకపోతే సెక్యులర్ ఇదన్నా కూడా వాళ్ళకి నమ్మకం లేదు. అసలు సెక్యులర్ అని పదం ఎప్పుడు వచ్చిందో మీకు తెలుసా? 1976లో ఇందిరాగాంధీ గారు దాన్ని యాడ్ చేయించింది. ఎప్పుడు ఆవిడ దాన్ని ఏమంటారు, ఎమర్జెన్సీ పెట్టినప్పుడు.
ఓకే.
అంతకుముందు సెక్యులర్ అనే పదం లేదు మన రాజ్యాంగంలో. అందుకనే దాన్ని తీసేయాలని ఇప్పుడు బీజేపీ చూస్తూ ఉన్నది. తీసేయాలి కూడా, ఎందుకండి అవసరం లేదు నన్ను అడిగితే. అంటే మీరు సెక్యులర్ కాదా అంటే, ఇప్పుడు అన్ని మతాల్ని గౌరవిస్తామని గౌరవిస్తాం, అది వేరు. కానీ నా మతాన్ని కించపరిస్తే నేను ఎట్లా ఊరుకుంటా?
అవును.
ఇప్పుడు సెక్యులర్ అని చెప్పి మీరు కొన్ని మతాలకే మీరు మద్దతు ఇస్తూ ఎంతసేపు మేము ముస్లిమ్స్ నెత్తిన పెట్టుకుంటాం, క్రిస్టియన్స్ నెత్తిన పెట్టుకుంటాం, హిందువులను తిడతామంటే అటువంటి సెక్యులర్ ఇది అక్కర్లే ఎవరికి, అవునా కదా?
అవును.
అది ఎలా ఉండాలి, అందరూ సమానమే. అసలు మీరు ఒక మతాన్ని తిడుతూ, ఒక మత గ్రంథాలను దూషిస్తూ మీరు సెక్యులర్ అంటే ఎట్లా కుదురుతుంది? మీరెవ్వరు సెక్యులర్ కాదు, అసలైన సెక్యులర్లో మేము మిమ్మల్ని ఎవరిని తిట్టట్లా, రెస్పెక్ట్ ఇస్తున్నాం. ప్రతిదీ రెస్పెక్ట్ ఇవ్వండి అంటున్నాం, మీరు రెస్పెక్ట్ ఇవ్వట్లా. మేము రెస్పెక్ట్ ఇచ్చుకుంటాం, మీకు ఇవ్వమనే ధోరణి వాళ్ళది. అందుకని ఇవాళ ఆయన అన్నది బీజేపీకి రాజ్యాంగం అంటే గౌరవం లేదు, లేకపోతే సెక్యులర్ అంటే గౌరవం, సెక్యులరిజం అంటే గౌరవం లేదంటే అది తప్పండి. అది తప్పకుండా వాళ్ళకి గౌరవం ఉంది. కాకపోతే వాళ్ళు హిందూయిజం గురించి కూడా మాట్లాడతారు, మాట్లాడనివ్వండి. వాళ్ళ గొంతు వినిపించకూడదా? వినిపించాలి. మనం భారతదేశంలో ఉన్నాం, మీరు సౌదీలో లేరు కదా.
అవును.
కాబట్టి వాళ్ళ అరుణ్ కుమార్ గారి డిమాండ్ సమంజసంగా లేదండి. ఇంకొకటి, మనం మన తమ్ముడు మనవాడైనా తగవు ధర్మంగా ఉండాలట. ఏదైనా మనం చెప్పేటప్పుడు ధర్మంగా చెప్పాలి. వీళ్ళు ఇందులో ఉంటే, ఈ కూటమిలో ఉంటే, ఆ కూటమిలో ఉన్నా మీరు బయట వాళ్ళకి సపోర్ట్ చేయాలంటే అది అసలు చెప్పడానికే అది సరిగా లేదు. అంటే మరి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో, మరి తెలిసి మాట్లాడారా, ఆయన తెలియపోవటం అంటూ ఏం లేదుగా.
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కాకపోతే ycp నేతలు కూడా కొంతమంది దీనికి యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. అంటే సొంత సామాజిక వర్గం కానివ్వండి, మీరు అన్నట్టు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయకుండా ఆయనకు మద్దతు పలకడం ఏంటంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఏమంటారు?
అది వాళ్ళ ఇంటర్నల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే తన ఎమ్మెల్యేలతో మాట్లాడుకోకుండా ఆయన నిర్ణయం తీసేసుకున్నాడు, ఇమీడియట్గా నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఆయనకి భయం, నేను ఎక్కడ అరెస్ట్ అవుతాను అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ లేదు కదా.
అవును.
వీళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంతవరకే. బట్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది కాదు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చావో రేవో, అందుకని ఆయన ఆలోచించకుండా ఆయన ఇమీడియట్ గా యాక్సెప్టెన్స్ ఇచ్చేశారు.
అంటే మరి లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అవుతారనే భయంతో ఆయన ఇలాంటి మద్దతు ఇచ్చారంటూ కూడా మరో ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి మేడం.
అది ఖచ్చితంగా అంతే కదా.
ఏమంటారు?
ఇప్పుడు నువ్వు నీ కూటమితోటి నువ్వు అంటే నీ ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి నువ్వు సంప్రదించకుండా నువ్వు నిర్ణయం ఎలా తీసుకుంటావు, ఎంత అధినేతవైతే కూడా? అది తప్పండి. అది అంటే తొందరపాటు నిర్ణయం. ఎందుకు తొందరపాటు? భయం. ఏంటి భయం? అరెస్ట్ అవుతానని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పైతే అయి ఉండొచ్చు, కానీ మీరు కూటమిలో ఉన్న ఎవరు తెలుగుదేశాన్ని కానీ జనసేనని కానీ సుదర్శన్ రెడ్డి గారు కోటేయమని అడిగే హక్కు లేదు, అవసరం లేదు. They have taken the stand, let them be, అంతే నేను అనేది. కాబట్టి ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమార్ అడిగే దాంట్లో పూర్తి న్యాయం లేదు, పూర్తిగా సమంజసం కూడా కాదు అది. ఆయన జగన్ వరకు ఆయన మాట్లాడుకోవచ్చు అంతవరకే. తెలుగువాడని చెప్పి మనం ఏమి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన పని లేదు. కాబట్టి ఇవాళ ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూద్దాం.
Okay madam, thank you.
Thank you.